The
రాజుగారు, మొన్న ఇది మీరు ఇంటర్వ్యూ ప్లాన్ చేశారు కదా
అవును సార్, అవునండి.
ప్రవీణ్ గారు, మీరు ఇట్లా మాట్లాడండి ఇట్లా మాట్లాడండి మీరు నాకు చెప్పారు కదండి. మీరు ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారం మాట్లాడాను.
అవును సార్, మన ఇద్దరం డిస్కస్ చేసాము. అవును సార్, అవునండి.
దాని గురించి ఇతనికి ఏదో డౌట్ ఉందంటే మీరు మాట్లాడండి సార్, నేను బయట ఉన్నాను, మళ్ళీ మాట్లాడతాను.
తప్పకుండా తప్పకుండా. చెప్పండి సార్, ఎవరండి?
సార్ నేను ఇట్లా కర్నూలు నుంచి sir.
Okay sir, okay. మీ పేరండి?
నమస్తే, నా పేరు పవన్ సార్.
పవన్. పవన్ గారు, నా పేరు రాజు అండి, గుణపాల రాజు. చెప్పండి సార్, చెప్పండి.
Okay sir.
చెప్పండి సార్.
ఏ మీడియా సార్?
ఏంటండి?
మీడియానా?
అవునండి, అవును. చెప్పండి.
అదే పంది ప్రవీణు ఏదో చెప్తుండే
కాదు సార్, మీరు ఏం విన్నారు, మీకు ఏం డౌట్ ఉంది, మీరు ఏమి అడగదలుచుకున్నారు? ఫస్ట్ మీరు ఏం విన్నారు ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను
ఆయన. సార్ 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 ఆయనకి క్రిస్టియానిటీ మీద ఐడియా లేదు సార్.
చెప్పండి సార్. క్రిస్టియానిటీ మీద
ఊక ఏదో ఒక రెండు పుస్తకాలు చదివి ఎవడో రాధామనోహర్
క్రిస్టియానిటీ అంటే రెండు పుస్తకాలా ఒక పుస్తకమా?
రెండు పుస్తకాలు,
ఏంటండి అయ్యి?
కొత్త నిబంధన పాత నిబంధన.
ఓకే, క్రిస్టియానిటీ రెండు పుస్తకాలు. ఇప్పుడు ఆ రెండు పుస్తకాల గురించి ప్రవీణ్ గారికి ఐడియా లేదంటారా?
అస్సలు లేదు సార్. ఆయన ఏదో పూకే పైన పైన చూసి అవగాహన ఉన్నట్టు క్రియేట్ చేస్తున్నాడు అందరికి.
ఇప్పుడు మనం ఏం చేద్దామంటారు? ఇప్పుడు అతనికి మనం బైబిల్ నేర్పిద్దామా? మరి మీరు వస్తారా బైబిల్ నేర్పించడానికి?
నేర్పియండి సార్, నేర్పియండి. నేర్పిస్తే అట్లా ఇంటర్వ్యూ పెట్టాడు కదా.
కాదు కాదండి, నాకు పెద్దగా తెలీదు. మీరు వస్తే ఆయనకు నేర్పిస్తారని అడుగుతున్నా. మీరు ఏ ఊర్లో ఉంటారు? ఆయన ఉండేది హైదరాబాదు. మీరు గనక వస్తే హైదరాబాద్, మరి ఇంకేమండి, చక్కగా ఆయన దగ్గరికి వచ్చి బైబిల్ నేర్పించండి సార్, ఏమైతుంది?
నేను కూడా హైదరాబాద్లోనే ఉన్నా ప్రజెంట్. ఆయన నేర్చుకోడు కదా, మూర్ఖుడు కదా, పంది కదా అది, పంది.
కాదు, ఇప్పుడు నువ్వు మూర్ఖుడు కాదు అంటే నేను ఒక ప్రశ్న అడుగుతాను చెప్పు బైబిల్లోంచి.
చెప్పు.
ఇప్పుడు ఆదాముకి అవ్వకి ఇద్దరు పిల్లలు పుట్టారు, వాళ్ళ పేర్లు చెప్పు.
కయీను హేబెలు.
ఏబేలు. ఎవరిని ఎవరు చంపేస్తారు?
కయ్యూని హేబెలు చంపేస్తాడు.
సూపర్. చంపినప్పుడు కయీను నోదా దేశం వెళ్ళిపోతాడు, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు.
అవును.
ఆ అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చింది?
ఆ అమ్మాయి
ఎక్కడి నుంచి వచ్చింది? కయీను ఒక నోదా దేశం వెళ్ళి అక్కడ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. భూమి మీద ఉన్నది ముగ్గురే.
అవును అది.
అంటే ఎవరు వచ్చారు లైన్లో? ఎవరండి మీరు వచ్చింది? పాస్టర్ పీటర్ పడింది బ్లూ కలర్లో, ఎవరు?
అయ్యా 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 వందనాలయ్యా.
అయ్యా మీ పేరయ్యా?
కరెక్ట్ టైంకి పాస్టర్ ఫోన్ చేశారు.
హలో పీటర్ అయ్యా,
పాస్టర్ గారా?
అయ్యా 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 పీటర్ పాస్టర్ అంటారయ్యా నన్ను.
అయితే ఇక్కడ బైబిల్ తెలిసిన ఒక ఉద్దండ పండితుడు ఉన్నాడండి. అంటే మీరు కూడా ఉద్దండ పండితులేనా బైబిల్లో పాస్టర్ గారు?
పాస్టర్ కదా నేను, నాకు బైబిల్ ఆటోమేటిక్గా తెలుస్తుంది.
సరే, మీ ఇద్దరులో ఎవరో ఒకళ్ళు చెప్పండి. అతని పేరు పవన్ అటండి, మీ క్రైస్తవుడే. అయితే ప్రవీణ్కి బైబుల్ తెలీదు, వేస్ట్ గీస్ట్ అన్నాడు. కొంచెం నేర్పించాయా, నేను కూడా నేర్చుకుంటానని చెప్పేసి. సరే ఇప్పుడు చెప్తా, నేను కూడా నేర్చుకుంటాను. అయితే నా డౌట్ ఏంటంటే అండి, కయీను నూదా దేశంలో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు.
అవునండి.
ఆ అమ్మాయి ఎవరు అనేది ఇతను అడిగాను. ఇతను చెప్పిన తర్వాత మీ దగ్గరికి వస్తాను మళ్ళీ. పవన్ తమ్ముడు చెప్పమ్మా, ఎవరు ఆ అమ్మాయి, ఎవరు ఇంతకీ?
Okay.
మీకు బైబుల్ చదివితే తెలుస్తుంది సార్, అది ఊకే పై పైన చదివి.
అయ్యో, నువ్వు బైబుల్ పండితుడు. ఇప్పుడు బైబుల్ పండితుడు నేను కాదు, ప్రవీణ్ కాదు. ఇప్పుడు నువ్వు పండితుడు అని నువ్వే చెప్పుకున్నావు. బైబిల్ 2 పుస్తకాలు ఉంటే మాకు కూడా తెలియదు ఆ 2 పుస్తకాలు అని చెప్పి నువ్వు చెప్పావు. సూపర్ ఎక్సలెంట్ చెప్పావు. మరి ఆ నూదా దేశం నుంచి చేసుకున్న అమ్మాయి ఎవరు మరి చెప్పు.
అవును కాదా?
చదువుకుంటే తెలుసుద్ది, కానీ అడిగి ఇంకా తెలుసుకుంటే తొందరగా తెలుసుద్ది. చదివితే ఎప్పటికో అర్థమైంది, అడిగితే వెంటనే తెలుసుద్ది ఒక నిమిషంలో.
అవునవును, మాకు ఇంకా దాని మీద అవగాహన లేదు.
అందుకే ఆ నూదా దేశం నుంచి తెచ్చుకున్న అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి పేరు చెప్తే కొంచెం మేము కూడా తెలుసుకుంటాం.
మీరు
అందుకని తమ్ముడు ఏం లేదు ఇక్కడ, నువ్వే కదా మాకు నేర్పిస్తానంది.
అవునవును
నువ్వు ఇది చెప్తే నెక్స్ట్ నుంచి క్లాసులకు స్టార్ట్ చేద్దాం మనం. మీకు అడ్రస్ ఇస్తాను, నువ్వు వచ్చేద్దు.
చెప్తాను బ్రదర్, నేను మీకు ఖచ్చితంగా ఆన్సర్ చెప్తాను.
చెప్పు బ్రదర్.
చెప్తాను, దాని మనకు అంత అవగాహన లేదు, నీకు ఖచ్చితంగా దాని ఆన్సర్ ఇస్తాను. ఖచ్చితంగా మీరు నా
brother
Praise the Lord,
number ఇవ్వండి.
brother ఎవరికి అవగాహన లేదు?
praise the Lord brother. Brother Christian brother, ఏం పేరు బ్రదర్ మీ పేరు? Praise the Lord.
Peter గారు, ఆయన పేరు పవన్ అంటండి పాస్టర్ గారు.
Praise Lord brother.
అతను బైబిల్ మాకు నేర్పిస్తా అన్నాడు. సరే, అంత బాగా తెలిసిన పండితుడు కదా అని ఒక చిన్న ప్రశ్న అడిగాను.
ఆహా, ఓకే.
అయ్యా, కయీను నూదా దేశం వెళ్ళాడు కదా, ఒక అమ్మాయిని పెళ్లి చేసి ఎవరు ఆ అమ్మాయి అంటే చెప్తానన్నాడు. మరి ఆయన ఆన్సర్ ఏం చెప్పటం లేదు. ఒకసారి ఆయన దగ్గరకు వచ్చినా మీ దగ్గరకు వస్తాను పాస్టర్ గారు, సరేనా?
అలాగే అలాగే.
బ్రదర్ మీకు ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తా అంటున్నాను, మళ్ళీ ఆన్సర్ నేను ఇవ్వను అంటే అనడం లేదు కదా.
ఎప్పుడు ఎప్పుడు?
ఇప్పుడే ఇస్తాను మీకు, ఒక్క 5 minutes ఇస్తాను ఆన్సర్, సరేనా?
5 minutes ఎందుకు
అవును బ్రదర్, అవన్నీ నువ్వు ఇప్పుడు నీకు కూడా నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతా. ఆ క్వశ్చన్లలో ఆ చెట్టు పేరు ఏది, ఆ పుట్ట పేరు ఏది అంటే అది కొన్ని అన్ని తెలుసు కదా నీకు.
తమ్ముడు? ఒక నిమిషం, నేను ఒక మాట ఇది ఒక నిమిషం, నీకు తెలియకపోతే పాస్టర్ గారు చెప్తాడు. మరి
సరే, మా పాస్టర్ గారు చెప్తాను నేను.
ఒకసారి ప్రైజ్ లాడ్ చెప్పు ఆయనకి.
Pawan praise,
మరి ఆయన ప్రైజ్ లాడ్ చెప్పి నువ్వు అసలు Christ.
Praise Lord,
Pawan praise the Lord.
praise Lord sir.
Praise the Lord. ఇప్పుడు మీ పేరు ఏంటి సార్? మీ పేరు ఏ పేరు?
నా పేరు రాజు అండి, గుణపాల రాజు.
రాజు గారు ఏదో అన్నారు, ఏం పేరు?
ప్రవీణ్ గారు ఉన్నాడు, నేనున్నాను, పాస్టర్ గారు మీరు పీటర్ పాస్టర్ గారు ఉన్నారు, ఒక విశ్వాసి ఆయన పవన్ అనే ఉన్నాడు.
అదే రాజు గారు,
చెప్పండి సార్.
పవన్ బ్రదర్, మీరు ఇంకా వాక్యంలో బలపడినట్లేరు బ్రదర్ మిమ్మల్ని. మీరు ఏంటంటే
లేదు లేదు అయ్యా పాస్టర్ గారు, మీరు తప్పు మాట్లాడారు, వాక్యాన్ని వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఆయన మాకు బైబిల్ నేర్పిస్తా అన్నాడు, బైబిల్ మొత్తం తెలుసు అన్నాడు ఆయన.
లేదు, నేను అతను చిన్న బాబులా
నేర్పిస్తా, ఇంకా నాకు
అతనికి.
అంత ఆత్మీయత రాలేదు, అప్పుడు మీకు నేర్పిస్తా పిలిపించి.
అదే అది మీరు ఇంకా అభిషేకం పొందలేదు, ఇంకా ఆత్మీయత రాలేదు, నాకు అర్థమవుతుంది మీకు.
అదే
ఆ
అదే
ఉమ్, ఉమ్,
ప్రభువు మీకు దయచేయలేదు ఇంకా వాక్యాన్ని, పరిశుద్ధాత్మ ఇంకా మీకు బలపడలేదు.
ఉమ్.
అవును.
అయితే నేను చెప్పేది ఏంటంటే బ్రదర్ ఇప్పుడు కయీన్ అనేవాడు, కయీన్ హేబేలు ఉంటారు కదా, కయీన్ భార్య ఎవరంటే ఈ ఆదాము అవ్వకు పుట్టిన అమ్మాయినే వీళ్ళు చేసుకున్నారు, కయీన్ చేసుకున్నాడు పెళ్లి.
అవునండి, కరెక్టే పాస్టర్ గారు మీరు చెప్పింది. మరి ఈ బొచ్చుగాడు వచ్చేసి పాస్టర్ గారు ఏమనుకోకండి, ఈ బొచ్చుగాడు వచ్చేసి దూషించడం అంటే కాదండి.
అయ్యా అట్లా దూషించొద్దా, తప్పయ్యా, దూషించొద్దయ్యా.
ఇంతకుముందు ప్రవీణ్ని ఏదో తిట్టాడండి, మేమేం అనలేదు అప్పుడు. ఎందుకంటే బైబిల్ బాగా తెలిసిన పండితుడు, మేము నేర్చుకొని ఉత్సాహపడ్డాం.
ఓకే
కానీ అతడు ప్రవీణ్ని దూషించాడు, ఒక అనకూడని పదం అన్నాడు.
ఓకే ఓకే.
మరి ఈయన బొచ్చుగాడు అంటంలో తప్పేం లేదు కదా పాస్టర్ గారు. ఆయన
వాడు ముళ్ళపంది
పవన్ తప్పు
దూషించకుండా,
వాడు
తమ్ముడు, పవన్ నువ్వు దూషించకూడదు
తమ్ముడు ఉండు ఒక నిమిషం, నువ్వు
బ్రదర్, వాడు ఒక
వాళ్ళని, తప్పు.
దూషించకుండా మాకు ఒక్క నిమిషం విను.
సార్ పీటర్ గారు, వాడు ముళ్ళపంది, ఒక పెద్ద ముళ్ళపంది వాడు, ముళ్ళపంది
అదిగో అదిగో చూసారా చూసారా పాస్టర్ గారు, ఈడు గుద్ద బలుపు చూసారా?
ఏ తప్పయ్యా, తప్పు బాబు, బాబు అట్లా
వాడు, ఒక ముళ్ళపంది పీటర్ గారు.
కాదు, ఈడు అమ్మని ప్రవీణ్ దగ్గర పడుకోబెట్టాడు పాస్టర్ గారు, అందుకే అలా మాట్లాడుతున్నాడు.
అనకూడదు, తప్పయ్యా.
నీ అమ్మని పనుకోబెట్టినాడు అక్కడ
ఆ మరి
అయ్యయ్యో
ముళ్ళపంది నాయలు,
కాదయ్యా,
తప్పయ్యా, అలా
ముళ్ళపంది
ఇప్పుడు నీకు బైబిల్
మాట్లాడకూడదయ్యా,
వాడు, మూతి కుక్క.
తెలియనప్పుడు కొత్త నోరు మూసుకొని కూర్చోవాలి కానీ పండితుడిలాగా చెప్తావే.
సర్లేరా, ఇప్పుడు ఆయన ఆన్సర్ చెప్పినారా ఎర్రి పుక్క, నువ్వు చెప్పురా రాజుగా, పుట్టినా కొడక చిల్లర లంజా కొడక చెప్పురా, ఆయన ఆన్సర్ చెప్పినాడు కదా.
అరే ఆయన ఆన్సర్ చెప్తే ఆయన మడ్డుగుడురా పోయి, ఆయన మడ్డుగుడవాలి. మాకు చెవు, నువ్వు మాకెందుకు ఫోన్ చేసినావు? మరి ఆయన మడ్డుగుడు పీటర్ పాస్టర్ గారిది ఆవదం వేసుకోని నాకు కొంచెం.
చిల్లర నా కొడక, చిల్లర నా కొడుకులారా, తెల్లదు తెలియదు, ఒక ముళ్ళపంది వాడు.
చూసారా పాస్టర్ గారు వాక్య, ఇప్పుడు క్రైస్తవులు అంటే ప్రేమ స్వరూపులు అండి, బూతులు తిడుతున్నాడు చూడండి పాస్టర్ గారు.
తప్పయ్యా తప్పయ్యా తప్పయ్యా.
మరి ఆయన చెప్పండి, మీరు కాసేపు మాట్లాడండి.
భయ్యా పవన్, మనకి ప్రభువు ఏం చెప్పాడంటే శత్రువునైనా ప్రేమించమన్నాడయ్యా. ఒక చెంప మీద పెట్టి రెండు చెంప చూపించమన్నాడు. పై వస్త్రం ఏమంటే కింద వస్త్రం కూడా ఇచ్చేయమన్నాడు ప్రభు.
వీళ్ళు ఈ నా కొడుకులు శత్రువు కాదండి, ఈ నాయనలు పెద్ద మూర్ఖులు,
చూసారా అండి, చూసారా అండి?
అయ్యా తప్పు, ఆనా కొడుకు ఈనా కొడుకు అనకూడదు.
ఈ నాయనలు శత్రువులు కాదు నాయనలు.
వాళ్ళు ఈ మేరీ నీకు నీ మూలంగానే నా నామం ద్వేషించబడిన అన్నాడు ప్రభు. ఇప్పుడు నువ్వు అన్నావు అనుకో, వాళ్ళు మేరీ లంజే యేసు లంజే కొడుకు అంటారు మళ్ళీ వాళ్ళు. నీ మూలంగానే యేసుని తిప్పించినట్టు ఇది తప్పు, అట్లా అనకూడదు,
సరే, ఇప్పుడు
సరే సార్, సరే సార్, సారీ సార్,
వాళ్ళని తిట్టకూడదు.
మీరే ఒక పాస్టర్ గారు ఒక మాట అన్నారు, మేరీ పతివ్రతాన్ని మీ ఇద్దరు ఎవరైనా నిరూపిస్తే మీ అందరికి మీకు బైబిల్ తెలిస్తే నేను ఒప్పుకుంటా. ఆ కుర్రోడు నిరూపించినా సరే, మీరు నిరూపించినా సరే.
అంటే నిరూపిస్తానండి, నేను నిరూపిస్తాను సార్, నేను రాజుగారు
sir sir
మరి అతను ఆ
నేను
Peter
Pawan అనే బైబిల్
నిరూపిస్తానండి.
గారు సారీలే సార్,
పండితుడు, ఇప్పుడు అతనే చెప్పుకున్నాడు బైబిల్ పండితుడిని మొత్తం తెలుసు అన్నాడు అతను. మరి అతను కనుక మేరీ పతివ్రత అని తెలిస్తే మేము క్రిస్టియానిటీలోకి మేము కూడా మారిపోతాం, ప్రవీణ్ నేను ఇద్దరు మారిపోతాం.
మీ అమ్మ ప్రతిభటన చూసుకోరా లఫుట్గా ఫస్ట్.
పవన్ చెప్పమ్మా తమ్ముడు, తమ్ముడు చెప్పు.
అదిగో చూసారా అయ్యా, అయ్యా పాస్టర్ గారు, ఇదండి మీ క్రైస్తవ మతం. వాడు చూడండి అట్ట బూతులు మాట్లాడుతున్నాడు.
తప్పయ్యా పవనం, అలా అలా తిట్టకూడదయ్యా, తప్పయ్యా తప్పయ్యా, మనం తిట్టకూడదు. మనం ప్రభు నామనందు ప్రభు వాక్యంలో బలపడిన వాళ్ళం మనం.
సార్ ఇటువంటి చిల్లర నా కొడుకులకి ఆన్సర్ ఇవ్వాలి సార్.
నువ్వు ఆన్సర్ చెప్పలేదు కదా బాబు, వాళ్ళు అంటున్నావు
ఇటువంటి ఈ నాయన చెత్త నా కొడుకులు, ఈ నాయనలు మంచి వాళ్ళకి ఆన్సర్ ఇద్దాం కూర్చోబెట్టుకొని.
కాదండి, ఇప్పుడు
ఈ నాయన పెద్ద
తమ్ముడు.
ఈ బూతులు మాట్లాడుతున్నారు తిడుతున్నారంటే వీటికి సమాధానం లేక మరి బూతులు మాట్లాడుతున్నాడు.
చెత్త నా కొడుకులు నాయనలు.
మరి బైబిల్ పరిశుద్ధ గ్రంథం బూతు గ్రంథం అయితే.
అరే నీది చూసుకోరా ఫస్ట్, నీది కడుక్కోరా ఫస్ట్, నీది
ఒరే నాది రోజు
అవును అవును కరెక్ట్
కడుక్కోరా,
చూసుకుంటా, రోజు కడుగుతా, నువ్వు వచ్చి కడుగుదు కానీ లేకపోతే నాది
కరెక్ట్.
కడుక్కోరా, నీది కడుక్కోరా. అరే పంది, వాడు పంది కాదు, పంది మాట్లాడతలేదు, పంది
కడుగుదు కానీ రారా.
పవన్ తప్పమ్మా, పవన్ పవన్ తప్పయ్యా, తిట్టొద్దయ్యా, తిట్టొద్దయ్యా, తప్పయ్యా, తప్పయ్యా, తప్పయ్యా.
ఆడదేమి పంది. అది అది ముళ్ళపంది అడగండి సార్, ముళ్ళపంది అడగండి, ముళ్ళపంది
ఏం ముళ్ళపంది మీ అమ్మతో మీ అమ్మని ఏమన్నా వేసిందా?
నీకు తెలియకపోతే నేను సమాధానం చెప్తా వినయ్యా.
ముళ్ళపంది మీ అమ్మని వేసిందా ఏమన్నా ఏంటి?
అయ్యా
ఇదాని
సార్.
అయ్యా
బలపై మాట్లాడినాక మీకు
ముళ్ళపంది అంటున్నావు. మీ అమ్మని ఏమన్నా వేస్తే
గుణపాల్ రాజు గారు తిట్టొద్దు అయితే.
చెప్తారా అది?
చెప్పు, మీ అమ్మని వేస్తే చెప్పు ముళ్ళపంది.
గుణపాల్ రాజు గారు,
అరే ఎర్రిపుక, వాడు
చెప్పండి సార్.
గుణపాల్ రాజు గారు తిట్టొద్దయ్యా, తిట్టొద్దయ్యా,
ముళ్ళపంది అడగండి
మరి వాడు నోరు తూలుతున్నాడండి, వాడిని కంట్రోల్ చేయండి పాస్టర్ గారు, మీరు కంట్రోల్ చేయండి వాడిని.
తిట్టొద్దయ్యా. పవన్ తిట్టమాకు.
sir.
మనం ప్రేమతో
Sir
బూతుల
మాట్లాడాలి, మనం శాంతి సమాధానంతో ఉండాలి మనం ఎప్పుడు క్రైస్తవం. అర్థమైందా?
సరే sir, సరే sir,
ఇప్పుడు
తప్పు అట్లా మాట.
okay, sorry sir, sorry sir.
ఇప్పుడు బూతులు అనేది ఏముందంటే 10 ఏళ్ల పిల్లగాళ్ళ దగ్గర నుంచి 90 ఏళ్ళ ముసలోడు దాకా తిడతాడు.
ఓకే అమ్మా.
కానీ బైబిల్ జ్ఞానం అనేది 100 లక్ష కోటి మందిలో 10 మందికే ఉంటది.